ఏలూరు మలబార్లో బ్రైడల్ జ్యువెలరీ ప్రదర్శన ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మరియు అతిపెద్ద బంగారు నగల రిటైల్ వ్యాపార సంస్థల్లో ఒకటైన malabar గోల్డ్ డైమండ్స్ తమ బ్రైడల్ జ్యువెలరీ ప్రదర్శనను malabar గోల్డ్ డైమండ్స్ ఏలూరు షోరూంలో శనివారం ఆనందోత్సాహాల మధ్య మగువలు ప్రారంభించారు. ఈ బ్రైడల్ జ్యువెలరీ షో నవంబర్ 15 నుంచి 25 వరకు కొనసాగుతుందని స్టోర్ హెడ్ జైనుద్దీన్ తెలిపారు. నేటి వధువు కోసం malabar గోల్డ్ డైమండ్స్ ఒక సరికొత్త ధోరణి నెలకొల్పిందన్నారు. malabar గోల్డ్ డైమండ్స్ ఇతర బ్రాండ్లైన భారతీయ వారసత్వ ఆభరణాలు, హస్తకళా రూపాల ఆభరణాలు, బ్రాండ్ డివైన్, వజ్రాభరణాల బ్రాండ్ మైన్, అన్కట్ వజ్రాభరణాల బ్రాండ్ ఎరా తదితరాలు ఈ ప్రదర్శనలో ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఒకే ఉత్తమమైన ధర malabar గోల్డ్లో వినియోగదారులకు అందించడం జరుగుతుందని తెలిపారు. ఖచ్చితమైన తయారీ ధర, రాళ్ల బరువు, నికర బరువు, ఆభరణాల రాళ్ల విలువతో కూడిన పారదర్శక ధరల పట్టి, ఆభరణాలకు జీవితకాల ఉచిత నిర్వహణ, పాత బంగారు ఆభరణాలను తిరిగి విక్రయించేటప్పుడు బంగారానికి 100% విలువ, వజ్రాభరణాలపై 100% విలువ లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో షోరూమ్ మేనేజర్ ప్రేమ్ కుమార్, అసిస్టెంట్ మేనేజర్లు రాములు, అమీన్, మార్కెటింగ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Good evening to all. ఇవాళ మన malabar గోల్డ్ ఏలూరు డైమండ్స్లో వచ్చేసరికి బ్రైడల్ జ్యువెలరీ అనేది న్యూ కలెక్షన్స్ లాంచ్ అయ్యింది. నేను వేసుకున్న జ్యువెలరీ న్యూ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ మేనేజ్మెంట్ కూడా వచ్చేసరికి సర్వీసెస్ కూడా చాలా బాగుంటుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇక్కడ స్కీమ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. నేను దాంట్లో ఒక మెంబర్ని. మంత్లీ మంత్లీ వచ్చేసరికి నేను కొంత పేమెంట్ అనేది చేస్తూ ఉంటాను అనమాట. 11 మంత్స్ ఆఫ్టర్ మనకి వచ్చేసరికి మేకింగ్ ఛార్జెస్ కానీ అవి ఏమీ పడవు. ఓన్లీ జిఎస్టీతో నేను ఆర్నమెంట్ అనేది తీసుకుంటున్నాను ఇక్కడికి వచ్చేసరికి. ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కలెక్షన్స్ కూడా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ మనకి సర్వీసెస్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది.
బ్యూటిఫుల్ లేడీస్, ఈరోజు నేను మా ఫ్రెండ్ కలిసి సిఎంఆర్ పక్కన ఉన్న malabar గోల్డ్ అండ్ డైమండ్స్కి వచ్చాం. అండ్ ఇక్కడ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. డైమండ్ కలెక్షన్ కానీ, వెడ్డింగ్, ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్ మొదలవుతుంది కాబట్టి బ్రైడల్ కలెక్షన్ కానీ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మనకి మలబార్లో దొరుకుతున్నాయి. బట్ ఇక్కడ సర్వీసెస్ కూడా చాలా బాగుంది. అంటే ఈ నెల మనకి 15 నుంచి 25 వరకు ఈ ఈవెంట్ అనేది జరుగుతుంది. బట్ ఈ ఈవెంట్కి మీరందరూ వచ్చి సక్సెస్ఫుల్గా రన్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను.
So welcome to my precious customers. Thank you so much for coming. Today we are celebrating that bridal jewellery collection. ఈ సంవత్సరంలో ఈ మిడిల్ ఆఫ్ the year మనం మన కంపెనీ నుంచి మనం ఈ జ్యువెలరీ రిలీజ్ చేసాం. మనం దీంట్లో వచ్చి మీరు చూడొచ్చు, యాంటిక్ జ్యువెలరీ చూడొచ్చు, పచ్చివరకు చూడొచ్చు, నక్షి చూడొచ్చు, ప్లెయిన్ జ్యువెలరీ చూడొచ్చు. ఏం చేసినా సరే మనం డైమండ్ కూడా మీరు లైక్ చూడొచ్చు. మోర్ దెన్ ఆల్మోస్ట్ దాదాపు 20-30 CR additional బడ్జెట్లో మనం తెప్పించి ఈరోజు నుంచి కమింగ్ 15 వరకు ఈ షో జరుగుతుంది కాబట్టి అందరు తప్పకుండా రావాలి. అండ్ ఇప్పుడు వచ్చి సీజన్లో వచ్చి మనకి రేటు పెరుగుతూ ఉంది, తగ్గుతూ ఉంది కాబట్టి మన దగ్గర అంటే ఏ షోరూంలో లేదు, మన దగ్గరే ఉంది. అడ్వాన్స్ పాలసీ ఒకటి ఉంది మన దగ్గర. సో జస్ట్ మీరు చూసి జస్ట్ మీకు నచ్చిన జ్యువెలరీ జస్ట్ 10% కడితే చాలు. సో అది 6 మంత్స్ వరకు మనం బ్లాక్ చేస్తాం అది. సో మీరు వచ్చినప్పుడు రేట్ తగ్గితే తగ్గిన రేటు, పెరిగితే ఈ రేటు బ్లాక్ చేసిన రేటు వేస్తాం జరుగుతుంది. దానికి కంపల్సరీగా ఈ జ్యువెలరీ అందరూ మీరు యూజ్ చేయాలని కోరుకున్నాను. Thank you so much.
Good evening, everyone. I am Zainuddin. I'm store of Malabar Gold and Diamonds Eluru branch. Today we are launching a bridal show collection in our Eluru showroom. So in this campaign, every year actually we are conducting this type of activities, this type of shows. Mainly speciality ఏంటంటే మనకు ఎవ్రీ ఇయర్ మనకు వెడ్డింగ్ సీజన్ టైంలో మన ఆల్ ఇండియా కలెక్షన్స్ మన ఏలూరు ఉన్న అన్ని ప్రతి ఒక్క కస్టమర్కి చూపించాలి అనుకోండి, మనం ఒక షో పెడుతున్నారు. So this show you can explore all the wedding bridal jewelry collections in every category. Like we have Mind Diamond jewelry category and Prisha category, Era and Divine, and also we have different lightweight collections in gold sector also. So I welcome all my valuable customers to come and visit the store and explore the new collections we are launching. So thank you. Thank
మన ఏలూరు మలబార్ గోల్డ్ షోరూంలో బ్రైడల్ షో జరుగుతుంది. ఏదైతే నవంబర్ 15 నుంచి 25 దాకా జరుగుతుంది. ఇదేంటంటే సంవత్సరంలో మనకి ఏదైతే పెళ్లి సీజన్స్ ఉంటాయో ఆ సీజన్లో మేము ఒక ఇయర్లీ మన డిజైనర్ని పెట్టి మంచి మంచి డిజైన్లు తయారు చేసి అవన్నీ మనకి ఏలూరు షోరూంలో తేవడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే మనకి నగాషి అంటే హ్యాండ్ మేడ్తో చేసినటువంటి hand crafted jewellery and temple jewellery, అలాగే మనకి డైమండ్లో కూడా 28 ఇంటర్నల్ చెక్ చేసిన తర్వాతే మనకి డైమండ్ కూడా బయటకు వస్తుంది. సో ఆ ప్రోడక్ట్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కొత్త లేటెస్ట్ డిజైన్స్లో. ఏదైతే మార్కెట్లో కూడా మీకు అవైలబిలిటీ ఉండదు, అది మనకి మలబార్లో ఉంటుంది. ఎందుకంటే మాకు సపరేట్గా ఫ్యాక్టరీస్ ఉన్నాయి, అట్ ఏ టైం మనకి డిజైనర్స్ ఉన్నారు. సో ఈ డిజైన్స్ మీరు వచ్చి ఆస్వాదించి ఈ 10 రోజుల్లో మీ మీ ఏదైతే మ్యారేజెస్ ఉన్నాయో మ్యారేజెస్ బ్రైడల్ ఒక నోస్పిన్ గాడి నుంచి మనకి పెద్ద పెద్ద హారాల దాకా కూడా ఈ ప్రదర్శనలో ఉంటుంది. మీరు మ్యాక్సిమం దీన్ని యూటిలైజ్ చేసుకుని కొత్త కొత్త డిజైన్స్ని మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, సపోటా తోట, రాజరాజేశ్వరి నగర్, ఏలూరు. Phone numbers 9848603916 and 8500703670.